హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజండి నేను శనివారం కదా, మా ఇంట్లో మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కర్రీ చేస్తున్నానంటే ఉల్లిపాయ, టమాటా, ములక్కాయ కర్రీ చేస్తున్నానండి. ఈ మూడు వేసి గుజ్జు కర్రీ చేస్తానన్నమాట. ఈరోజండి పప్పు వండట్లేదు. అంటే మా పిల్లలు మామిడికాయ పప్పు 2 సార్లు వండావు కదమ్మా, వేరే కర్రీ వండమన్నారు. అందుకని నేనేం చేస్తున్నానంటే మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో టమాటా ములక్కాయ కర్రీ చేస్తున్నానండి. ఇందులో కొంచెం వడియాలు కూడా వేస్తాను. అవి వేస్తే కొద్దిగా అదొక రకమైన రుచి వస్తుంది కదా, అదనమాట. అది ఎలా చేయాలంటే ముందుగా నేను స్టవ్ మీద దాక పెట్టుకున్నానండి. నూనె వేస్తాను. ఇప్పుడు నూనె వేసి నూనె కాగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేటప్పుడు మీకు చూపిస్తాను. నూనె వేసాను, ఒక చిటికెడు పసుపు వేసాను కదండి. ఇప్పుడు ఏం చేస్తానంటే ఇందులో నేను ఉల్లిపాయ ముక్కలు వేస్తానండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకుని తిప్పేటప్పుడు మీకు నేను మళ్ళీ చూపిస్తానండి. ఉల్లిపాయ ముక్కలు వేసాను కదా, ఇందులో పసుపు వేస్తాను. పసుపు కాదు, పసుపు ఆల్రెడీ వేసాను, ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు వేసి తిప్పుతాను అనమాట. ఉల్లిపాయ ముక్కలు మగ్గుతున్నాయి కదండి. నన్ను ఒక సిస్టర్ ఏమని అడిగిందంటే చింత చిగురు పచ్చడి చేసి చూపించమంది. నేను తప్పకుండా చూపిస్తానమ్మా. ఈరోజు ఇది వండాను కదా, రేపు కానీ ఎల్లుండి కానీ చింత చిగురు మళ్ళీ చెట్టుకి ఎక్కించి, మాది పల్లెటూరు అని చెప్పా కదా, మాకు చింత చిగురు బాగా దొరుకుతుంది. చెట్లు ఎక్కి కొయ్యాలి, కాకపోతే చిన్నపిల్లల్ని చెట్లు ఎక్కించి కోపిస్తానన్నమాట. కోసిన తర్వాత దాన్ని పచ్చడి ఎలా చేసుకోవాలో నేను చేసి చూపిస్తానమ్మా. అడిగినందుకు చాలా thanks అమ్మా, నాకు చాలా సంతోషం వేసింది. నేను నీకు తప్పకుండా చింత చిగురు పచ్చడి నూరి చక్కగా ఎలా నూరుకోవాలో చేసి చూపిస్తాను. ఉల్లిపాయ ముక్కలు మగ్గినాయండి. నేను ఇప్పుడు టమాటా ముక్కలు వేస్తాను. ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గిపోయినాయి అనమాట. ఇవ్వండి, టమాటాలు వేసేస్తాను. కొన్ని ఉల్లిపాయ ముక్కలు టమాటాల అడుగును దాక్కుని ఉండిపోయినాయి. మగ్గుతీలేండి, పర్వాలేదు. అవి ఇవి కూడా మగ్గుతాయి అనమాట. ఇవి మళ్ళీ తిప్పుకునేటప్పుడు మీకు నేను చూపిస్తాను. తిప్పుతున్నాను కదా. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజండి నేను టమాటా ములక్కాయ టమాటా ఏదైనా పర్లేదు, ఏ పేరైనా ఒక్కటే కర్రీ చేస్తున్నానండి. పప్పులో ఏమన్నారు కానీ మా పిల్లలు ఆ రోజు అంటే వారం వారం పప్పే కదా, ఇంకా అందుకని ఈరోజు మార్చాను అనమాట కర్రీని. ఇదిగోండి ములక్కాయలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇవండి మా చెట్టుకాయలు అనమాట. మాకు తుంచుకుని వచ్చే, మాది పల్లెటూరు అని చెప్పాను కదండి, మాకు అన్నీ దొరుకుతాయి. దానిలో భాగంగా ఈ ములక్కాయలు అనమాట. ఈరోజు ములక్కాయను టమాటా కర్రీ చేస్తున్నా. చాలామందికి అంటే అండి సబ్స్క్రైబ్ చేసుకోవడం తెలియదండి, మా పిల్లలు చెప్పమంటున్నారు, అందుకే నేను చెప్తున్నాను. అయితే కింద మేము పెట్టే వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుందంట, అది నొక్కండి. తర్వాత అది నొక్కిన తర్వాత గంట సింబల్ ఉంటుందంట, అది కూడా నొక్కండి. అప్పుడు మా వీడియోస్ నేను ఏది పెడితే అది మీకు వస్తుందన్నమాట. అట్లా మీరు కొంచెం చూసుకుని చేయండి.
టమాటా ముక్కలు కూడా మగ్గిపోయినాయండి. ఇప్పుడు నేనేం చేస్తానంటే ములక్కాయ ముక్కలు వేస్తాను. ములక్కాయ ముక్కలు వేసి కారం వేసుకుంటాను. ఇందులో ఇప్పుడు కారం వేస్తాను, వేసి మళ్ళీ చూపిస్తాను ఉండండి. ఇదిగోండి కారం వేస్తున్నాను. కారం ఇదిగోండి సరిపోతుందిలేండి, కొత్త కారం కదా. కారం వేసాను కదా, చక్కగా తిప్పుకుంటాను. తిప్పుకుని ఒక 2 నిమిషాలు ఆగి నీళ్లు పోస్తానండి. నీళ్ళు పోసే ముందు ములక్కాయ ముక్కలు కూడా వేసేస్తాను. ఇందులో ములక్కాయ ముక్కలు కూడా వేసుకుని అప్పుడు నీళ్ళు పోసుకుంటాను. వేసేస్తాను ములక్కాయ ముక్కలు. చూడండి, ములక్కాయ ముక్కలు వేసాను కదా. ఇప్పుడు చక్కగా అంతా తిప్పుకుంటాను. తిప్పుకున్నాక చూపిస్తానండి. ఈ ములక్కాయ ముక్కల్ని చక్కగా తిప్పుకున్నాను. తిప్పుకున్న తర్వాత ఈ యొక్క 5 నిమిషాలు ఇలా మగ్గనిస్తాను. ఎందుకంటే ములక్కాయలో పచ్చి వాసన ఉంటుంది కదండి, ఆ పచ్చి వాసన పచ్చి కంపు పోయే వరకు కూడా ఇలా మగ్గనిస్తాను. మగ్గిన తర్వాత మూత పెట్టేస్తాను. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి మగ్గనిస్తాను. మగ్గిన తర్వాత అప్పుడు నీళ్లు పోసుకుంటాను. ఇవిగండి నీళ్లు పోస్తున్నాను. సరిపోతాయిలేండి, టమాటా ఆల్రెడీ ఉడికిపోయింది కదా, ఈ నీళ్లు సరిపోతాయి. దీన్ని తిప్పుకుంటానండి. తిప్పుకుని చక్కగా ఎగిరిపోయి దగ్గరికి వచ్చిన తర్వాత మీకు నేను మళ్ళీ చూపిస్తాను. కూర అండి చక్కగా గుబగుబ ఉడుకుతా గుమాళించుతుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి, మంచి స్మెల్ వస్తుంది. గుబ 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 ఉడుకుతుంది, గుమాళించి కొడుతుంది, మంచి స్మెల్. అయితే ఇది ములక్కాయ, టమాటా, ఉల్లిపాయ కూడా వేసాను కదండి. ఈ మూడు వేసి నేను మసాలాలు గిసాలాలు ఏం చల్లలేదండి. ఆ వీటిలో మసాలా జల్లుకోరు, మామూలుగానే వేస్తారు. అయితే విడి రోజులైతే గుడ్లు వేస్తాను, ఇప్పుడైతే వడియాలు వేసుకోవచ్చు. అయితే కోడిగుడ్లు వేసుకోవచ్చు ఇందులో. నేను గుడ్లు ఈరోజు శనివారం కదండి, కోడిగుడ్లు వేయను అనమాట, మామూలుగానే వండేసాను. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈ కర్రీ అండి. మీకు నచ్చినట్లయితే, నేను చేసిన పద్ధతి మీకు నచ్చినట్లయితే మీ ఇంట్లో మీరు కూడా చేసుకుని మీ వాళ్ళందరికీ పెట్టుకుని మీరు కూడా భోంచేయండి. అయితే మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి. అది చెప్పాను కదండి, గంట ఉంటుందంట, గంట కొట్టాలంట. మళ్ళీ ఇంకోటి ఏంటంటే సబ్స్క్రైబ్ అని ఉంటుందంట, అది చేయాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చినట్లయితే నేను చేసే ప్రతి కర్రీ కూడా మీకు వస్తుందంట నేను పెట్టగానే. మీకు నచ్చినట్లయితే అలా చేయండి. ఈరోజు ఈ వీడియో ఇంతటితో ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియో తీసుకుని మీ ముందుకు వస్తాను. ఒక సిస్టర్ అడిగింది నన్ను, ఇది చింత చిగురు పచ్చడి నూరమని. అయితే కొంచెం వర్షాలు పడుతున్నాయి కదండి, ఆ వర్షాలు అయినా పర్లేదు, కొంచెం తగ్గనే చెట్టెక్కిచ్చి కోపిస్తాను మా పిల్లలతో. మా పిల్లలు కాదులేండి, చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళతో. చెట్టు జారిపోద్ది కదా వర్షం పడేటప్పుడు, చెట్టు ఎక్కితే చెట్టు జారిపోద్ది. అందుకని కొంచెం వర్షం తగ్గగానే నేను చింత చిగురు తీసుకొచ్చమ్మా, నేను పచ్చడి నూరి చూపిస్తాను. మరి మీరు చేసుకుందరు కానీ మీ ఇంట్లో అట్లా ఎలా నూరాలి అలా. ఈరోజు ఈ వీడియో ఇంతటితో ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, బాయ్. రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు బాయ్ అండి.